Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఒక ట్రెడిషనల్ రెసిపీ చేసి చూపిద్దాం అనిపించిందండి. అదే pesara pachadi. ఇది నా ఫేవరెట్ అనమాట. ఈవినింగ్ టైమ్స్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది కదా. సో దానికి ముందుగా పెసరపప్పు ఒక వన్ అవర్ నానబెట్టుకుంటే మన ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఇది పాతకాలం నాటి పచ్చడి కాబట్టి ఈ జనరేషన్ వాళ్ళకి కొంతమందికి తక్కువ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. అందుకే ఒకసారి చూపిద్దామనిపించి మొన్న ఒకసారి చేశాను అనమాట. సో అందుకని ఈ వీడియోని షూట్ చేశాను. సో దానికి కావాల్సిందిగా ముందుగా పెసరపప్పుని ఇలా ఒక గంట నానబెట్టుకుని డైరెక్ట్గా మనం మిక్సీలో చేసేసుకోవచ్చు. దీనికి అసలు స్టవ్ ఆన్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. అన్నీ రాగా మనం యూస్ చేసేసుకోవచ్చు. అదే దీని స్పెషాలిటీ. వితౌట్ ఎనీ ఆయిల్ మంచి హై ప్రోటీన్ ఉంటుంది. పెసరపప్పులో మనకి మంచి ప్రోటీన్ ఉంటుంది కదా, అది కుక్ చేయకుండా చేసుకుంటే ఇంకా దాని ప్రోటీన్ సోర్స్ మనకి ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈవినింగ్ టైమ్స్లో చేసుకుంటే ఓన్లీ దీంతో మనం చక్కగా అన్నం తినేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. దానికి సరిపడా మనం ఎండుమిరపకాయలు మన కారం తగ్గట్టుగా, నేను ఒక కప్పు పెసరపప్పు నానబెట్టాను. దానికి ఒక కొంచెం కారంగా కావాలనిపిస్తే ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఇంగువ వేసుకుని సరిపడా ఉప్పు అన్నీ వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసేయకూడదండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ వాటర్ పోసుకోవాలన్నమాట. లేకపోతే ఒకేసారి వేస్తే అంత టేస్ట్ ఉండదు. అదే మీకు రోలు ఉంటే కనుక రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మన పాతకాలంలో చక్కగా రోట్లో దంచుకునేవాళ్ళు కదా ఏ పచ్చళ్ళైనా, రోటి పచ్చళ్ళన్నీ. మనకి ఇప్పుడు అంటే అవన్నీ కుదరట్లేదు, టైల్స్ అవి పగిలిపోతాయని ఇవన్నీ కొంచెం ఉన్నాయి కదా. సో అందుకని నేను ఇంకా మిక్సీలోనే కొంచెం చూసుకుంటూ చూసుకుంటూ ఎక్కువ పేస్ట్ అవ్వకుండా చేయడానికి ట్రై చేస్తానన్నమాట. సో మీరు కూడా అలా చేసుకుంటే అలా, మీ రోలు ఉంటే ఇంకా బెస్ట్ అనమాట. దాంతో చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. మనకి రాత్రిపూట కూరలు అవి ఏం లేనప్పుడు, అలాంటప్పుడు ఏదైనా కొంచెం టేస్టీగా కారంగా తినాలనిపించినప్పుడు ఇది చాలా బాగుంటుందండి. ఈజీగా మనం ఒక ఫైవ్ ఓ క్లాక్ అట్లా పప్పు నానబెట్టుకున్నామంటే కరెక్ట్గా సిక్స్ ఓ క్లాక్ కల్లా మనం చక్కగా ఈ చట్నీ చేసేసుకోవచ్చు అనమాట. కొద్దిగా రసం కానీ ఏదైనా కాంబినేషన్ పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మంచి హెల్తీ డిన్నర్ తిన్నట్టు ఉంటుంది. అలాగే ఇది వెయిట్ లాస్ చేసేవాళ్ళు కూడా కొద్దిగా అన్నం తింటారు కదా, ఆ అన్నంతో పాటు ఇది మంచి ప్రోటీను. దీన్ని కూడా చక్కగా ఒక రెండు ముద్దలు ఈ పెసర పచ్చడి వేసుకుని తిన్నా, రెండు ముద్దలు చారన్నం, రెండు ముద్దలు పెరుగన్నం. చూసారా ఎంత హెల్దీ డిన్నర్ కూడా తిన్నట్టు ఉంటుంది కదా. అట్లా అప్పుడప్పుడు కూడా ట్రై చేయండి, ఎప్పుడు కాదు. వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ ఒకరోజు కంది పచ్చడి చేసుకోవచ్చు, ఒకరోజు ఇలా పెసర పచ్చడి చేసుకోవచ్చు. మనం టేస్ట్లు మిస్ అవ్వకుండానే మనం హెల్దీ డైట్ తింటూనే మనం వెయిట్ లాస్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి ఎక్కువ తిన్నా కూడా మనకి ఇందులో ఆయిల్ లేదు, ఏం లేదు కాబట్టి ఏ విధమైన ఫ్యాట్ కంటెంట్ కూడా మన బాడీకి రాదు. సో అందుకని నాకు ఇలాంటి హెల్దీ రోటి పచ్చళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. సో తర్వాత మనం ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలన్నమాట.
మధ్యలో మనం ఒకసారి ఉప్పు అది చూసుకుని ఒకవేళ ఏమైనా తగ్గితే ఇప్పుడు వేసుకుంటే లాస్ట్లో కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూశారు కదా, అలా కన్సిస్టెన్సీ అలా ఉండాలి. అప్పుడే మనకి అన్నంలో కలుపుకుంటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దీనిలోకి కొద్దిగా నిమ్మరసం పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఒక చెక్క నిమ్మరసం పిండుకొని మనం మిక్స్ చేసేసుకుని తర్వాత మనం అన్నంలో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే pesara pachadi రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం, అలాగే మంచి మంచి బ్లాగ్స్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget to subscribe. Thank you for watching. Thank you for your valuable time. అద్భుతః. Don't forget to subscribe.